Friends, welcome to my channel. గతం గుర్తుకు వచ్చినా రానట్లు నటిస్తూ ఆఖరి నిమిషంలో యామినికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రాజ్, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత రాజ్ అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఏదో కళావతి గారితో మాట్లాడడం కోసం, తనతో సమయం గడపడం కోసం అబద్ధం చెప్పాను. కానీ నిజంగానే నాకు ఎంతో తృప్తిగా ఉంది. అంతమందికి అన్నదానం చేసి ఆవిడ చేత కేక్ కటింగ్ చేయించి ఆశీర్వాదం తీసుకున్నందుకు ఏదో తెలియని ఆనందం. నిజంగా నా కన్న తల్లికి ఇదంతా చేసినంత సంతోషం కలిగింది. ఈ సంతోషం ఎప్పటికీ మర్చిపోలేను. తనతో ఏదో ఒక గంట సేపు గడిపినందుకే ఇంత ఆనందంగా ఉంటే, ఒకవేళ కళావతి గారు నిజంగా నా జీవితంలో ఉంటే నా జీవితం అంతా ఆనందంగా ఉంటుంది కదా అంటూ రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మరొక వైపు కావ్య అపర్ణ అయితే ఇంటికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన సుభాష్ అయితే, అపర్ణ, నీలో ఈ మార్పు చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మొన్నటి వరకు ఏమీ తినకుండా తాగకుండా బాధపడుతూనే ఉండేదానివి. కానీ నా కోడలు ఏం మహిమ చేసిందో తెలియదు, కానీ నీలో ఈ మార్పు చూసి నేను ఎంతగానో ఆనందపడుతున్నాను. నువ్వు ఏమైపోతావో, నా కొడుకే నాకు దూరం అయిపోయాడు, నువ్వు కూడా ఏ పరిస్థితికి వస్తావో అని నాకు చాలా భయమేసింది అపర్ణ. నిన్ను చూస్తూ ఉంటే ఇప్పుడు ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఎప్పటికీ నువ్వు ఇలాగే ఉండాలి అంటూ చెప్పి వెళ్ళిపోతాడు సుభాష్ అయితే. కావ్య, ఈయన దగ్గర నిజం చెప్పేద్దాము అనుకున్నాను, కానీ నీకిచ్చిన మాట గుర్తుకు వచ్చి ఆగిపోయాను కావ్య. ఈయనకు కూడా నిజం తెలిస్తే చాలా సంతోషపడతారు. పాపం ఆయన ఎంతగా కృంగిపోతున్నారో, నేను బాధపడుతున్నానని ఆయన బాధ బయట పెట్టడం లేదు, కానీ ఆయన మనసులో ఎంత బాధ అనుభవిస్తున్నారో, ఎంత బాధకి గురవుతున్నారో నాకు తెలుసు అంటూ ఇక అపర్ణ అయితే చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఇప్పుడు మామయ్యకి చెప్పాలి అనుకుంటున్నారు. అదే మామయ్య గారికి నిజం తెలిసిన తర్వాత అమ్మమ్మ గారు బాధపడుతున్నారని అమ్మమ్మ గారికి మామయ్య గారు వెళ్ళి చెప్తారు. ఆ విధంగా ఒకరి తర్వాత ఒకరికి నిజం తెలిసిపోతుంది. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాము అంటారు. అప్పుడు ఆయన ప్రాణానికే ప్రమాదం అత్తయ్య, అందుకే ఈ నిజాన్ని దాచిపెట్టవలసి వచ్చింది. లేకపోతే అందరితో ఈ నిజం చెప్పి ఆయన్ని ఇక్కడికి తీసుకువచ్చి గతం గుర్తుకు వచ్చే ప్రయత్నం చేసుండేదాన్ని. కానీ ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతున్నాను. ఆయన ప్రాణం గురించి భయపడే నేను ఇదంతా చెయ్యవలసి వస్తుంది అత్తయ్య. తొందరలోనే నిజం చెప్పే అవకాశం రాకపోదు. ఆయనకి గతం గుర్తుకు వచ్చే అవకాశం కూడా లేకపోదు. ఖచ్చితంగా ఆయనకి గతం గుర్తుకు వస్తుంది. మనందరినీ వెతుక్కుంటూ వస్తారు అత్తయ్య, మీరు కంగారు పడకండి అంటూ ఇక కావ్య అయితే చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక యామిని అయితే ఆలోచిస్తూ ఉండంగా, నువ్వు ఇలాగే ఆలోచిస్తూ ఉంటే లాభం లేదు యామిని, ఖచ్చితంగా మీ ఇద్దరికి పెళ్లి జరిగి తీరవలసిందే. ఎందుకంటే గుడిలో ఈరోజు వాళ్ళ అమ్మను కూడా కలిశాడు అని నువ్వే చెప్తున్నావు. ఇక రేపొద్దున్న రోజు మిగతా కుటుంబ సభ్యులు కూడా కలుస్తారు. అలా ఒక్కొక్కరుగా కలిస్తే ఖచ్చితంగా అల్లుడు గారికి గతం గుర్తుకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు నువ్వు ఇంతగా ప్రేమించిన రాజు నీకు దూరం అయిపోతాడు. అందుకే నేను చెప్పేది విను, రేపే పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాను అంటూ వైదేహి అనంగానే, సరే మమ్మీ, ఎలాగో డాడీకి మాటిచ్చాడు కదా పెళ్లి చేసుకుంటానని, డాడీనే అడగమను, ఖచ్చితంగా ఒప్పుకుని తీరుతాడు, ఇచ్చిన మాట కోసమైనా ఒప్పుకుంటాడు అంటూ యామిని చెప్తూ ఉంటుంది. సరే యామిని, మీ డాడీ చేతి అడిగిస్తాను అంటూ ఇక వైదేహి అయితే తన భర్తతో చెప్పి రాజ్ దగ్గరికి అయితే పంపిస్తుంది. ఇక రాజ్ దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు నాకు మాటిచ్చినట్టే నా కూతుర్ని పెళ్లి చేసుకో బాబు. నేను ఎప్పుడు ఎలా ఉంటానో తెలియదు, ఎప్పుడు ఏ పరిస్థితి వస్తుందో తెలియదు. నేనుండగానే మీ ఇద్దరి పెళ్లి జరిగిపోవాలి. నేను ఒక మనవణ్ణు మనవరాలను ఎత్తుకుని ఆడించాలి. అదే నా చివరి కోరిక. నా కోరిక తీర్చు బాబు. మీకు పెళ్లి ముహూర్తాలు పెట్టించాలని నిర్ణయించుకున్నాను. రేపే పంతులు గారిని రమ్మని చెప్పాను. మీకు ఒక మాట చెప్దామని ఇలా వచ్చాను అంటూ ఇక యామిని తండ్రి చెప్పంగానే రాజ్ అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికి పంతులు గారైతే వస్తారు. ఇక పెళ్లి ముహూర్తాలైతే పెట్టగానే ఇక రాజు మొహంలో మాత్రం సంతోషం కనిపించదు. అది చూసిన యామిని అయితే ఏం చేస్తాం, పెళ్ళయ్యేంత వరకు ఓపిక పట్టాలి, తర్వాత నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళే అవకాశం లేకుండా నేను చేస్తాను బావా, నిన్ను దూరంగా తీసుకుని వెళ్ళిపోతాను అంటూ యామిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టిన తర్వాత రాజ్ అయితే బయటికి వెళ్తాడు. ఇక ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో బయట అయితే కావ్య కనిపించడంతో, కళావతి గారు మీరా, మీరు ఇలా వచ్చారేంటి అని అడుగుతూ ఉండంగా, ఏదో పని మీద బయటకు వచ్చాను, మీరేంటి ఇలా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు అంటూ కావ్య అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు, రేపే పెళ్లి ముహూర్తాలు పె పెళ్లికి ముహూర్తాలు పెట్టించారు, రేపే పెళ్ళి అంటూ అనంగానే అదేంటి ఇంత తొందరగానా, రేపే పెళ్ళా, అదేంటి మొన్న కలిసినప్పుడు తొందరలోనే పెళ్ళని చెప్పారు కదా, మరి ఇంత అర్జెంటుగా ముహూర్తాలు పెట్టించడం ఏంటి అంటూ కావ్య అడుగుతూ ఉండంగా ఇక రాజ్ అయితే ఏమో నాకు కూడా అదే అర్థం కావడం లేదు అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్య కళ్ళంట కూడా కన్నీళ్లు వస్తాయి. ఇక అది గమనించిన రాజ్ అయితే ఇదేంటి నాకు రేపు పెళ్ళని చెప్తే కా కళావతి కళ్ళంట కన్నీళ్లు వస్తున్నాయేంటి అంటూ అనుకుంటూ ఉంటాడు రాజ్ అయితే. ఇంతలో ఇక కావ్య అయితే ఇక బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక బాధపడుతున్న కావ్య దగ్గరికి అపర్ణ అయితే వస్తుంది. ఏమైంది కావ్య, ఏమైంది అంటూ ఉండంగానే ఏముందత్తయ్య, ఆ యామిని చాలా తెలివైంది, మనం ఇద్దరం కూడా ఆయన్ని కలుసుకున్నాం కదా, మళ్ళీ అందరూ కలిస్తే ఆయనకి గతం ఎక్కడ గుర్తుకు వచ్చేస్తుందో అని ముందే తొందరపడి పెళ్లి ముహూర్తాలు పెట్టించేసింది, రేపే ఆయన పెళ్ళంట అంటూ బాధపడుతూ ఉంటుంది కావ్య అయితే. ఇక ఇది చూసిన అపర్ణ అయితే ఇలాగే చూస్తూ ఉంటే లాభం లేదు, నా కొడుక్కి ప్రాణానికి ప్రమాదమని ఆలోచిస్తూ ఉంటే నా కోడలు జీవితం నాశనం అయిపోతుంది, ఇలాంటి కోడలు నాకు ఎప్పటికీ దొరకదు, నా కోడలు బాధపడడానికి వీల్లేదు, ఆ దేవుడి మీద భారం వేసి నా ప్రయత్నం నేను చేస్తాను అంటూ అపర్ణ అయితే ఇక రాజునైతే కలుసుకుంటుంది. నీకు గతం గుర్తుకు లేదా, నిజంగానే కావ్య గుర్తుకు లేదా అంటూ అనంగానే ఏంటమ్మా మీరనేది, కావ్య ఎవరు అంటూ అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే. కావ్య ఎవరో కాదు, కళావతి నీ భార్య అంటూ అనగానే నా భార్య, నాకు పెళ్ళయిందా అంటూ రాజ్ అయితే అడుగుతూ ఉంటాడు. అవును రాజ్, నీకు పెళ్ళయింది, నువ్వు నా కొడుకువి, నువ్వు దుగ్గిరాల కుటుంబ వారసుడివి, నువ్వు స్వరాజ్ గ్రూప్ కంపెనీకి ఎండీవి అంటూ అనంగానే ఇంకా అవన్నీ చెప్పేసరికి రాజ్ అయితే ఆలోచనలో పడతాడు. చూడు రాజ్, నిజం తెలుసుకో, ఇంగో నా దగ్గరున్న ఫొటోస్ అన్నీ చూడు, మీ పెళ్లి ఫొటోసు, నీ చిన్నప్పటి నుంచి ఉన్న ఫొటోసు అంటూ ఇక అన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అన్నీ చూపించేసరికి అపర్ణ అన్ని మాటలు చెప్పేసరికి రాజుకైతే ఇక సడన్గా గతం అయితే గుర్తుకు వస్తుంది. మమ్మీ మమ్మీ అంటూ రాజ్ అయితే ఇక అపర్ణని కౌగిలించుకుంటాడు. మమ్మీ, ఆ యామినికి తగిన గుణపాఠం చెప్తాను, అప్పుడు తిరిగి ఇంటికి వస్తాను అంటూ రాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో పెళ్లికైతే ముహూర్తం దగ్గర పడడంతో ఇక యామినినైతే పెళ్లి కూతురుగా ముస్తాబు చేసి కిందకైతే తీసుకుని వస్తారు. ఇక రాజును కూడా పెళ్లిపీటల మీద అయితే కూర్చోబెడతారు. ఇక యామినిని కూడా పెళ్లిపీటల పైన కూర్చోబెడతారు. ఇక యామిని అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
అమ్మయ్యా, నేను అనుకున్నది నెరవేరుతుంది. ఇక రాజుకి నాకు పెళ్లి జరిగిపోతుంది. ఇంకెవ్వరూ కూడా మమ్మల్ని విడదీయలేరు. రాజుని నాకు ఎప్పటికీ దూరం చెయ్యలేరు. నేను కోరుకున్నది ఇది కదా. పెళ్ళైన వెంటనే హనుమూన్ వంకతో రాజుని దూరంగా తీసుకుని వెళ్ళిపోతాను. ఇంకా వీళ్ళెవరికి కనిపించినంత దూరంగా తీసుకు వెళ్ళిపోతాను అంటూ యామిని అయితే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక తాళి కట్టే సమయానికి ఆఖరి నిమిషంలో ఆ తాళైతే తీసి విసిరి కొడతాడు రాజు అయితే. అది చూసి అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏమైంది, ఏం జరిగింది బావా, ఎందుకు అలా చేస్తున్నావు అంటూ యామిని అనంగానే ఇక యామిని చెంప పగలగొట్టి, ఏంటి నేను నీ భావన, నువ్వు నాకు కాబోయే భార్యవా? అసలు అలా చెప్పడానికి నీకు బుద్ధుందా? అయినా నీ తల్లి తండ్రిని అనాలి. ఏంటండి, నాకు పెళ్లి జరిగిందని తెలుసు, నా తల్లి తండ్రి బ్రతికే ఉన్నారని తెలుసు, ఇవన్నీ తెలుసు కూడా మీ కూతురుతో చేతులు కలిపి ఎలా నాటకాలు ఆడగలిగారు? అసలు మీరు మనుషులేనా? మీకు కొంచెమైనా మానవత్వం అన్నదే ఉందా? నా భార్య ఎంత బాధపడుతుందో అది ఆలోచించకుండా మీ కూతురు సంతోషం గురించి చూసుకున్నారు తప్ప నా కుటుంబం ఏమైపోయినా పర్వాలేదు, నా భార్య ఏమైపోయినా పర్వాలేదని ఇంత స్వార్థమా? అసలు మీరు మనుషులేనా? మీలాంటి వాళ్ళు దగ్గర ఇరుక్కుపోకుండా ముందే నాకు గతం గుర్తుకు వచ్చింది కాబట్టి సరిపోయింది. లేకపోతే మీలాంటి మనసు లేని వాళ్ళ దగ్గర జీవితాంతం నేను నరకయాతన అనుభవించవలసి వచ్చేది. చూడు యామిని, ఇంకొకసారి గనుక నా లైఫ్లోకి రావాలని చూసినా, నా కుటుంబం జోలికి వచ్చిన మర్యాదగా ఉండదు, చంపేస్తాను అంటూ ఇక రాజ్ అయితే యామినికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.